పవిత్రమైన ఘనమైన నామంలో ఈ దినం కూడిక ఏర్పాటు చేసుకున్న దీనమ్మ గారికి, అలాగనే ఈ కూడిక ఇలా జరగడానికి ఇప్పటివరకు సహకరించిన వారికి, పాలుపంపులు పొందిన వారందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు, దైవాశీస్సులు. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి ఒక మాట చదువుకుని దేవుని వాక్యాన్ని కొద్దిసేపు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆమెన్ చెప్పండి. ఆ ప్రేమే మనల్ని ఇక్కడ తీసుకొచ్చింది, ఆ ప్రేమే మనల్ని నడిపిస్తుంది. అరవై రెండవ కీర్తన మొదటి రెండు చరణాలు చదువుతున్నాను. దయచేసి బైబిల్ ఉన్నవారందరూ చూడండి. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. చిన్న మాట దేవుని సహాయం కొరకు ప్రార్థన చేసుకున్నారు. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు, ఘనమైన మా యేసయ్య, నీ ఘననామానికి వందనాలు ప్రభువా. ఈ సమయంలో నాతోనూ నీ పిల్లలందరితోనూ మీరే మాట్లాడండి. తేటగా సూటిగా మాట్లాడి మా బ్రతుకులను ఉత్తేజపరచండి. ఎంతో భయంకరమైనటువంటి అయా ప్రమాదకరమైన కుమార్తెనైనా దీనమ్మ నలిగిపోయిందయ్యా. శరీరంలో ఆరోగ్యం లేదు, మనసులో శాంతి లేదు, కుటుంబంలోనైనా కలతలు, గలిబిలి, అయ్యా ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితి. వీటన్నిటి మధ్యలో నలిగిపోతున్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు మీరు కనికరించారు తండ్రి. మీరు లేవనెత్తినందుకు వందనాలు. తుఫాను, వరదలు, భూకంపాలు అవి తీరిపోయిన తర్వాత వాతావరణం ప్రశాంతంగా మారినట్టు అంత గలిబిలంతా తొలగించి ప్రశాంతత ఇచ్చినందుకు వందనాలయ్యా. ఈశ్వరి ప్రభా విదేశాలకు వెళ్ళినప్పుడు కానీ, తన ప్రయాణాల్లో ఉన్నప్పుడు కానీ తన కొరకు మేము చేసిన ప్రార్థనలు మీరు విన్నారు. త్వరగానే ప్రభా బిడ్డలతో చేర్చావు తండ్రి. తన పిల్లలకి తనకి నాయన ఒక జీవనోపాధి దయచేయండి. వారి జీవితంలో నాయన నిన్ను సంతోషపరిచే కృప దయచేయండి. ఈశ్వరి నాయన హృదయం నీ వైపు తిప్పుకోండి ప్రభా. అయ్యా తండ్రి, అలాగనే ప్రభా సుధా బిడ్డలందరినీ మీరు దర్శించండి. సచివేని బిడ్డలను నీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా. ఈ సమయంలో నీ వాక్కును మా మధ్యకు పంపించి మాతో మాట్లాడమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగంలో కీర్తనకారుడు చెబుతున్నాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది. సాధారణంగా ప్రాణానికి నిమ్మలత ఉండదు. కొంచెం మీరు ఎలా జరగండి, ఇటు వచ్చేయండి, నాకు కనిపించలే కొంచెం. ప్రాణం కృంగుదల కానీ, తొందరపాటు కానీ, అతిశయాలు కానీ, ఇలా రకరకాల పరిస్థితులు ఉంటాయి. ఒకటికి బాగా పంట పండిందంట, సమృద్ధిగా ఆస్తి అన్నీ సమకూర్చుకున్నాడంట. వాడు అనుకుంటున్నాడు తన ప్రాణంతో, నా ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించు, అనేక సంవత్సరములకు చాలినంత పంట నీకోసం, ఆహారం నీకోసం సిద్ధంగా ఉంచాను అని ప్రాణంతో చెప్పుకుని అతిశయిస్తున్నాడు. మరో భక్తుడు అంటాడు, టోటల్గా కోరహు కుమారులు అని రాశాడు. వాళ్ళు చెప్తున్నారు, నా ప్రాణమా నాలో నీవేళ తొందరపడుచున్నావు, నాలో నీవేళ కృంగి ఉన్నావు. అంటే ప్రాణం కృంగిపోయిన స్థితి. కోరహు కుమారులకే కాదు, దావీదు భక్తుడికి కూడా చాలాసార్లు అలాంటి పరిస్థితి ఎదురయ్యింది. ఒక వాస్తవాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను, తెలియదని కాదు, అందరికీ తెలుసున్నదే. అదేంటంటే, సీజన్స్ ఎలాగైతే ఉన్నాయో జీవితంలో కూడా, అంటే కాలాలు, మొన్నటి వరకు రథసప్తమి సప్తమికి ముందు రోజు వరకు ఎలా ఉందంటే వాతావరణం, కాకినాడ కూడా తాళ్ళరేవు కూడా అరకు పాడేరులో ఉండేటువంటి దానికి వెళ్తారు, ఎందుకంటే అక్కడ మంచు కురుస్తుందని. లంబసింగి కాకినాడలో కనిపించింది, తాళ్ళరేవులో కనిపించింది. నేను తాళ్ళరేవులో వీడియోలో పెడితే వీడియో పెడితే ఓ పాస్టర్ గారు నాతో అన్నారు, ఫోన్లో చెప్పారు ఆయన, బాబు నువ్వే కాదు నేను వీడియో తీద్దాం అనుకున్నాను, మా కాకినాడలో కూడా అలా ఉంది బాబు అన్నారు పాస్టర్ గారు. నిజమే మరి, రథసప్తమి అయ్యింది, వెంటనే మరలా వాతావరణం మారిపోయింది, ఎండలు స్టార్ట్ అయ్యాయి. అటు ఎండలు బాగా కాసి బాగున్నది వాతావరణం అంతా అనుకునేసరికి ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, మళ్ళీ వడగాళ్ళు వడగాళ్ళతో పాటు వడగళ్ళ వర్షాలు స్టార్ట్ అవుతాయి. అంటే సంవత్సరం పొడుగున వాతావరణం ఒకేలాగా ఉండదు. సంవత్సరం పొడుగున వాతావరణం ఒకేలాగా ఉంటే మనం మనుగడ సాగించడం అనేది సాధ్యం కాదు. కాబట్టి వాతావరణంలో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే మన జీవితంలో కూడా పరిస్థితులు ఎప్పుడూ ఒకలాగే ఉండవు. దేవుడట సుఖ దుఃఖములను ఆయన జతపరిచి ఉన్నాడట. కొన్నిసార్లు దేవుడిస్తాడు. నాకేం పర్లేదు, నేను తడిగుడ్డ వేసుకుని పడుకోవచ్చు అనుకున్న వాడికి ఆ రాత్రి గుండెపోటు రావచ్చు. లేకపోతే వాళ్ళకి ప్రియులైన వాళ్ళకి ఎవరికో గుండెపోటు వచ్చిందనే వార్త రావచ్చు. నీ జీవితంలో నీ పరిస్థితులు ఎప్పుడు ఒకలాగా ఉంటాయని చెప్పి ఎవరు అనుకోవడానికి వీలు లేదు. మాకేం పర్వాలేదు, సుభిక్షంగా ఉన్నాం, తరతరాలకి సరిపోయిన ఆస్తులు మాకున్నాయి అనుకుంటూ అంటే ప్రగల్భాలు పలికేటువంటి వారు అందరూ ఉంటారు. కొంతమంది ధనవంతులు పరచడం నాకు ఇష్టం లేదు, కానీ ఈ రోజున మనకు ఉపయోగకరమైనటువంటి వన్ జీరో ఎయిట్ అనేది ఒక రూపకల్పన చేసినటువంటి వ్యక్తి ఆయన ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త. పర్వాలేదు, బాగానే ఉంది, సంస్థ బాగా అభివృద్ధి చెందింది అనుకున్న వేళ ఒక బిజినెస్ మీట్లో ఆయన చేసిన ప్రసంగం, ఆయన చేసినటువంటి ప్రసంగం బిజినెస్ మీట్లో ఒక ప్రసంగం చేశాడు ఆయన. పాపంగా మారిపోయింది. నెల రోజుల్లోనే ఆయన అరెస్ట్ చేసి జైల్లో వేశారు. చాలా కాలం జైల్లోనే ఉన్నాడు ఆయన. మనకు తెలిసినటువంటి అంబానీ, అనిల్ అంబానీ అండి. అనిల్ అంబానీ గారు, ముఖేష్ అంబానీ గారు ఇద్దరు విడిపోయారు. విడిపోయిన తర్వాత పరిస్థితి ఎలాగైంది అని అంటే, ఆ బహుమతులు పట్టుకెళ్తుంటే సాధారణంగా కనీసం ఒక కోటు, షూటు, బూటు ఏమీ లేని చిన్న ఆయన అన్నగారు కొడుకు పెళ్ళికి వచ్చాడు. అది చూసిన వాళ్ళందరూ కూడా అసలు ధీరుభాయ్ అంబానీ కొడుకేనా ఇలాగైపోయాడు అని వార్తా కథనాలు రాశారు, కథల కథలుగా చెప్పుకున్నారు. ఎందుకు పతనమైంది రిలయన్స్?
వాటాలు ఇడిపోయినప్పుడైతే రిలయన్స్ ఏమో ఆ తమ్ముడికి వచ్చింది, అండి రిలయన్స్ ఫోన్స్ అన్నీ ఈయనకు వచ్చాయి. తర్వాత ఆయిల్ కంపెనీలు అన్నీ ఆయన తీసుకున్నాడు. జరిగింది మొత్తం అంతా. కానీ చిన్న చిన్న గొడవలు జరగలేదు. ఈ ధనం ఎల్లప్పుడూ ఉండిపోతుంది అనుకుంటూ కళ్ళగా ఉన్నాడేమో ఒకవేళ. నేనంటాను, కొండ అయినా సరే ఒక్కో రాయి తీస్తే తరిగిపోద్ది అంటారు. అలాగే జీవితంలో ఎంత బలవంతుడైనా, ఎంత ధనవంతుడైనా, ఎలాంటి జ్ఞానవంతుడైనా సరే తనకు తెలియని పరిస్థితులు ఏర్పడతాయి, తెలియదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనం ఈరోజు ఉన్నాము అని అంటే అది దేవుని కృప. రేపటిని గూర్చి మనం దిగులు చెందవలసిన అవసరం లేదు. రేపటిని గూర్చి మనం అతిశయించవలసిన అవసరం కూడా లేదు. నిజానికి జీవితంలో ఏర్పడే ప్రతి పరిస్థితుల్లో కూడా మనకు ఉండవలసిన ఒకే ఒక ఆధారం ఉంది. అదేంటంటే రెండవ చరణంలో చెబుతున్నాడు కీర్తనకారుడు, ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త.
ఆయనే ఆయనే నా ఎత్తైన నా కోట ఆయనే.
అది అసలు సంగతి. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులన్నా రాని ఆ పరిస్థితులన్నింటిలో కూడా ఆయనే నీకు ఆశ్రయదుర్గమై ఉంటాడు. దేవుణ్ణి ఆశ్రయించిన వాడు, దేవుని మీద ఆధారపడిన వాడు ఏనాడు అవమానం పొందడు. బైబిల్లో ఒక చక్కని మాట ఉంది, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపో. అంటే నువ్వు ఆయన వైపు చూస్తే నీకు అవమానం ఉండదు. కానీ కొన్ని పరిస్థితుల్లో మనకి ఎలాంటి వితర్క పరిస్థితులు ఏర్పడతాయి అంటే, దేవుని వైపు చూడవలసినటువంటి సమయాలలో దేవుని వైపు చూడకుండా మనం వేసే తప్పటడుగులు కొన్ని ఉంటాయి. అది మనకు అర్థమయ్యేలా చెప్పడానికే దేవుడు పరిశుద్ధ లేఖనాల్లో భక్తుల జీవితాల్లో జరిగిన వాస్తవ కథనాలు రాయించాడు. నేను ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా ప్రతి గృహ కూడికలో కూడా ఇంచుమించుగా అబ్రహాము జీవితంలో జరిగిన విషయాలు చెబుతున్నాను. అబ్రహాము కట్టినటువంటి బలిపీఠాలు, అబ్రహాము చేసిన యాత్రలు, అబ్రహాము జీవితంలో ఏర్పడినటువంటి ఎత్తుపల్లాలను గురించి ధ్యానం చేస్తూ వస్తే మనం పన్నెండో అధ్యాయంలో ధ్యానంలో మనం పన్నెండో అధ్యాయంలోనికి వచ్చాం. పన్నెండో అధ్యాయంలో అబ్రహాము కట్టిన రెండు బలిపీఠాలను గూర్చి మనం ధ్యానం చేసుకున్నాం. కానీ పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం దయచేసి చదివితే, క్షమించండి, పదో వచనం, పన్నెండో అధ్యాయం పన్ పదో వచనం.
అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను.
అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను,
ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున
భారముగా ఉన్నందున
అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు
ఐగుప్తులో నివసించుటకు అక్కడికి వెళ్ళెను.
అక్కడికి వెళ్ళెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అన్నాడు, నేను నీకు చూపించబోయే దేశానికి నువ్వు వెళ్ళాలన్నాడు దేవుడు. దేవుని మాట పట్టుకుని కనాను భూమిలో అడుగుపెట్టాడు. ఏ భూభాగంలో అయితే అబ్రాము అడుగుపెట్టాడో ఆ భూభాగాన్ని నీకు స్వాస్థ్యంగా ఇస్తాను, నీ మూలముగా భూమి యొక్క సకల వంశములను నేను దీవిస్తాను. దీవెనలు ఆశీర్వాదాలు చాలా భారీ ఎత్తునే ఉన్నాయి. కానీ అతని జీవితంలో ఆ దీవెనకు తగిన పరిస్థితులు కనిపించలేదు. అమ్మా, ఒక్క పది నిమిషాలు మనసు వాక్యం మీద పెట్టండి. ఏమండి, ఇప్పుడు వరకు రకరకాల పాటలు పడి కష్టాలు పడి వచ్చాము ఇక్కడికి. కాబట్టి ఒక్క ఐదు నిమిషాలు వాక్యం మీద మనసు పెడితే మీకు హృదయంలోనికి వాక్యం వెళ్తే ప్రశాంతత ఏర్పడుతుంది. పిల్లలు అన్న తర్వాత అల్లరి చేస్తారు. అల్లరి చేసే పిల్లల్ని ఎవరన్నా పక్కన ఎత్తుకుని తీసుకెళ్ళి బయట దూరంగా పెడితే ఆ అల్లరి ఆ ఏడుపు అయిపోయాక వాళ్ళే వచ్చేస్తారు. చెప్పండి ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా. ముగించేద్దాం అన్న వాళ్ళు కూడా గట్టిగా చెప్పండి ఒకసారి హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అబ్రహాముతో దేవుడు చెప్పింది ఎలా ఉందంటే సాధారణమైన విషయం కాదు. నీ మూలముగా భూమి యొక్క సకల వంశములు దీవించబడతాయి. అంత గొప్ప వాగ్దానం దేవుడు చేశాడు. కానీ దానికి తగిన అనుకూలమైన పరిస్థితులు కనపడలేదు. నేను చెప్పేది అది. దైవజనుడు ఒక ఆయన పేరు అండి, చాలా గొప్ప దైవజనుడు ఆయన. ఆయన పేరు చెబుతాను. ఆయన్ని దేవుడు సేవకు పిలిచాడు. పిలిచినప్పుడు ఆయన దేవుని పని చేయడానికి బయలుదేరారు. బయలుదేరి దినమంతా సువార్త ప్రకటిస్తూ ఉంటే వినేవారు కాదు ఎవరు. ఎవరైనా ఒకరిద్దరు విన్నా ఆ కాలంలో ఒక రూపాయి కానుకిచ్చేది లేదు. ఈయన కష్టపడి పని చేసుకునే వ్యక్తిని ఆ పని విడిచి నువ్వు వెళ్ళు, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను దీవిస్తాను, నువ్వు నా సేవ చేయాలని దేవుడు చెప్పారు. దేవుని మాట పట్టుకుని బయలుదేరారు. ఆయన పిఠాపురం నుంచి కొత్తపల్లి దగ్గరకు వచ్చారట. ఆ కొత్తపల్లి ఉప్పాడకి మధ్యలో ఆ రోడ్లో ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆయన ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి చాలా నలిగిపోయారట. ఆయన పేరే యేసుదాస్ అయ్య గారు. దైవజనులు యేసుదాస్ అయ్య గారు చాలా వేదన పడుతూ, ఎందుకని అంటే కనీసం చంటి పిల్లలకి కొంచెం కడుపు నిండా అన్నం పెట్టే పరిస్థితి కూడా లేదు. చేసే పనేమో మానేసి రమ్మన్నాడు. ఇప్పుడు పని లేదు, పిల్లలకు భోజనం లేదు, ఎలా బ్రతకాలో అర్థం కాదు. ఇంక తట్టుకోలేక ఆయన అక్కడ కరెంటు స్తంభం ఉంటే ఆ కరెంటు స్తంభం ఎక్కారంట. ఎక్కి ఆ వైర్లు పట్టుకుని చచ్చిపోదాం అన్నంత బాధ, చిన్న బాధ కాదు అది. ఆయన కరెంటు స్తంభం ఎక్కేసరికి ప్రభు మాట్లాడాడంట, నా కుమారుడా, నీకు ఆ కరెంటు వైర్లు ముట్టుకోకు, నీకు ఎదురుగా ఉండున్న ఆ సినిమా హాల్ను, ఆ స్థలాన్ని అంతటినీ నీకు ఇస్తానన్నాడట దేవుడు. ఈయనకి బాగా మండింది, ప్రభువా పిల్లలకి ఇంత అన్నం లేదని నేను బాధపడుతుంటే సినిమా హాల్ ఇస్తాను, నేనేం చేసుకోను? లేదు లేదు లేదు, నువ్వు దిగు, నేను నిన్ను పోషిస్తాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చే వాగ్దానాలు చాలా భారీ ఎత్తున ఉంటాయి. కానీ కొన్నిసార్లు మన అనుభవంలో మన పరిస్థితులు చూస్తే దానికి పూర్తి భిన్నంగా ఉంటాయి. అదే నేను చెప్తున్నాను, అబ్రహామా, నీ మూలముగా భూమి యొక్క సకల వంశములు దీవించబడతాయి. ఏంటి, నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని నీకు ఇస్తాను. ఇలాంటి వాగ్దానాలు చూస్తే చాలా బీభత్సంగా ఉన్నాయి. కానీ బ్రతుకులో పరిస్థితి చూస్తే తానున్న దేశంలో కరువు వచ్చింది. అదేమి సార్, ఇదేం దేవుడు? దేవుడు మరి పోషిస్తానని చెప్పినప్పుడు, ఆశీర్వదిస్తానని చెప్పినప్పుడు అతనున్న ఏంటి, అతని మూలంగా భూమి యొక్క సకల వంశాలని దీవించడం మాట పక్కన పెట్టండి, ముందు అతనున్న చోట కరువు రాకూడదు కదా. చాలామంది అంటారు మీ దేవుడు చాలా గొప్ప దేవుడు అంటున్నారు కదా, మరి నీ జీవితంలో ఈ కష్టాలు ఎందుకు వచ్చాయి? నీ జీవితంలో ఈ ఉపద్రవాలు ఎందుకు వచ్చాయి? నీ జీవితంలో ఈ ఆపరేషన్ చేయించుకునే పనులు ఎందుకు వచ్చాయి? నీ దేవుడు ఏమాయను అని వారు నిత్యము నాతో అనుచుండగా అన్నాడు అంటారు. మరి నువ్వు దేవుడు దేవుడు అని నువ్వు అంటున్నావు కదా, మరి నీ దేవుడు ఏమయ్యాడు? కొంతమందికి లాజిక్ ఉండదు. కొంతమంది ఎలా మాట్లాడతారంటే ఒక ఉదాహరణ చెబుతాను. లాస్ ఏంజిల్లో అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వారు యేసు ప్రభువుని అంగీకరించిన వాళ్ళని చాలామంది అనుకుంటున్నారు. కానీ వాస్తవం ఏంటంటే అసలు దేవుడే లేడు, మాకు దేవుడు లెక్కే లేదని ప్రగల్భాలు పలికారు. దానికి ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒకడున్నాడు లేండి బుర్రలేనోడు, వాడు అంటాడు కదా, మరి దేవుడి ప్రేమ దేవుడి ప్రేమ అంటున్నారు కదా, మరి మీ దేవుడు ఆ అగ్ని ప్రమాదం నుంచి లాస్ ఏంజల్ని ఎందుకు కాపాడలేదు? ఒరే గొర్రె బిడ్డలారా చెప్పండి అంటున్నాడు ఒక బర్రె బిడ్డ. ఏమండి, అడుగుతుంటే వెంటనే ఇంకొక అబ్బాయి ఫోన్లో, ఒరే బర్రెబిడ్డ గారు నాకు డౌట్ ఉంది, లాస్ ఏంజల్లో అగ్ని ప్రమాదం కాపాడలేదని అంటున్నావు కదా, మరి కుంభమేళాలో అగ్ని ప్రమాదం జరిగింది, మరి అక్కడెందుకు కాపాడలేదు మీ దేవుడు అని అడిగాడు. ఎందుకు కాపాడాలి? కాపాడు. నిన్న మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అడుగుతుంది, ఈ బుర్ర తక్కువ అడుగుతుంది, ఏమనంటే, మరి దేవుడు దేవుడు అనుకుంటూ కుంభమేళకి వెళ్ళారు కదా, కుంభమేళాలో అంతమంది తొక్కిసలాట్లో చచ్చి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది చచ్చిపోయింది, బయటకు వార్త అయితే తక్కువ చెప్తున్నారు, వందలాది మంది చచ్చిపోయి ఉంటారని కొంతమంది అంటున్నారు, మరి ఎంత తెలియదు, వాస్తవం తెలియదు. మరి ఇంతమంది చచ్చిపోతే మీరు ఎందుకండి మీ కుంభమేళాలో మీ దేవుడు ఎందుకు కాపాడలేడని అడుగుతుంది ఆ యాంకర్ ఆయన్ని, ఈ బర్రె బిడ్డని. అడుగుతుంటే వాడు అంటాడు, ఎందుకు కాపాడాలి, ఆ టైం అయిపోయింది, వాడు పోయాడు. మరి అది టైం అయిపోయింది పోయాడని మిగతా వాళ్ళని ఎందుకు అన్నావు? మరి ఇప్పుడు న్యాయం న్యాయం మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడేమో కుంభమేళాల్లో తొక్కిసలాటలో చచ్చిపోయిన వాళ్ళు వాళ్ళ టైం అయిపోయింది కాబట్టి దేవుడు కాపాడలేదు. మరి లాస్ ఏంజల్లో కూడా అలా టైం అయిపోయిందేమో, మరి అలా అనుకోవచ్చు కదా. కానీ అనరు, మీరు మీ దేవుడు కాపాడాలి కదా. మరి నీ దేవుడు ఏం చేస్తున్నాడు? మరి శబరిమల యాత్రకి వెళ్ళినప్పుడు బస్సు తిరగబడిపోయి జనం జనం చచ్చిపోయారు, మొత్తం బస్సుడు జనం చచ్చిపోయారు. అప్పుడు అయ్యప్ప స్వామి కాపాడలేకపోయాడని మేము అన్నామా? అనమే. మానవత ధర్మం కలిగిన వాళ్ళు ఎవరు చచ్చిపోయినా సరే అయ్యో పాపం వాళ్ళ కుటుంబానికి ఆదరణ ఈ తండ్రి అని ప్రార్థన చేస్తాం, ఎందుకంటే గొర్రె బిడ్డలం కాబట్టి. మరి బర్రె బిడ్డ ఏం చేస్తుంది? బర్రె అరిసిట్టు అరుస్తుంది అనమాట. మేము అలా అరం. ఎవరు చచ్చిపోయినా సరే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, కుటుంబ క్షేమం కొరకు, ఓదార్పు కొరకు ప్రార్థన. ఏండి క్షమించమన్నాడు ఆయన, ప్రేమించమన్నాడు, అందుకని ప్రేమిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ దేవుడు ఏమైపోయాడు? నీ దేవుడు కాపాడలేదా? మరి ఆశీర్వదిస్తానన్న దేవుడు కరువుతో ఎందుకు మొత్తుతున్నాడు? ఎందుకు రావాలి కరువు నీకు? ఎందుకు ఉండాలి నీకు అప్పులు? ఎందుకు ఉండాలి నీకు ఈ బాధలు? ఉన్నాయి, బాధలు రావని నేను అనడం లేదు, వస్తాయి. ఆ దేశమందు కరువు రాగా. నేను ఒక మాట చెప్తాను, నీ జీవితంలో కూడా కరువులు, ఇబ్బందులు, ప్రమాదాలు రావచ్చు, వస్తాయి. అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? మనం చదువుకున్న కీర్తనలో రెండవ భాగంలో ఏమన్నాడు?
ఆయనే నాకు ఆశ్రయం.
మన రెండో కీర్తన కాదన్యా,
అరవై రెండు.
అరవై రెండో కీర్తన రెండు. ఆయనే నాకు ఆశ్రయ దుర్గము. స్తోత్రం. ఆయన్ని ఆశ్రయించాలి. కానీ అబ్రహాం అనేటువంటి ఈ మహాభక్తుడు దేవుణ్ణి ఆశ్రయించడం పక్కన పెట్టి ఏం చేశాడంటే ఐగుప్తును ఆశ్రయించడం మొదలుపెట్టాడు. పక్కన ఐగుప్తులో బాగుంది కదా అని ఐగుప్తుకి వెళ్ళాడు. ఐగుప్తు అనేది పరిశుద్ధ లేఖన భాగాలలో లోకమునకు సాదృశ్యం. నీకు కష్టం వచ్చినప్పుడు లోకాన్ని ఆశ్రయించదు. కొంతమంది కష్టకాలం రాగానే దేవుని మీద ఆధారపడరు, మనుషుల సహాయం కొరకు ఎదురు చూస్తారు. అంటే మనుషులు ఎవరిని సహాయం అడగొద్దా అంటే అడగొచ్చు, కానీ నాకు దేవుని వైపు నుంచి సహాయం వస్తుందని దేవుని మీద ఆధారపడడం మానేసి, ఉదాహరణకు చెప్తాను, కొంతమంది రక్షణ పొంది దేవునితో సంబంధం పెట్టుకుని దేవునితో సమాధాన పడిన వాళ్ళు కూడా ఏ దురాత్మను పట్టిందనుకోండి, వీళ్ళకి అనుమానం ఏంటంటే తాయితులు కట్టించుకోవాలి. నేను బాప్తిసం పొందాను కదా, నేను కట్టించుకోనులేండి అని చెప్పి అన్యులతో తీసుకొచ్చి కట్టించుకుంటూ ఉంటారు. అంటే అలా కట్టించుకున్నంత మాత్రాన్ని ఏమి హీల్ అయిపోదు. అలా హీల్ అయిపోయేలాగైతే మన చిన్న వాళ్ళ అన్నయ్య, ఏం పేరు అన్నయ్య పేరు?
ధనంజయ్ ధనంజయ్
ధనుంజయ్. మరి ధనుంజయ్కి మరి నయమైపోవాలి కదా. మామూలు దెయ్యం కాదు అది పట్టింది, మొత్తం అందరినీ రఫాడించి పాడేసింది. ఎంత ఖర్చు పెట్టుకుంటా పెట్టుంటారయ్యా దెయ్యాన్ని వదలగొట్టించుకోవడానికి?
ముప్పై ఏళ్ళని
ముప్పై వేల రూపాయలు వదలగొట్టించుకున్నారు, కానీ దెయ్యం మాత్రం వదలలేదు. పెద్ద చదువుకోలేదు, పెద్ద ఏమి ఆయన ఏమి లేఖనాలు పండి పాండిత్యము ఇంగ్లీష్ మాట ఏమీ రాదు ఆయనకి. ఏదో తనకు తెలిసింది ఏదో దేవుని కోసం చెప్పుకుంటాడు తిమోతి గారు పెద్ద వలసలు. ఆ దెయ్యంతో పోరాటం చేశాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు ఆయన. దేవుడు ఆయన మొర విన్నాడు. దేవునికి స్తోత్రం. అని కదా కాశీ అక్కడ మహారాష్ట్ర వెళ్ళి తెచ్చుకున్నారు.
మహారాష్ట్ర అని.
మహారాష్ట్ర దెయ్యం అది, హిందీ దెయ్యం అది. హిందీ దెయ్యం అందరినీ రౌండ్ వేసింది. మాంత్రికులు అందరూ డబ్బులు పట్టి.